ఈ అర్జెంట్ ప్రెస్ మీట్ ద్వారా విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్నానని నాలుగు లక్షల నిరుద్యోగులు Gajuwaka, Bheemili, S Kota, Pendurthi, east, west, south, నార్త్లో ఉన్న నిరుద్యోగులందరికీ చాలా ఇంపార్టెంట్ మెసేజ్. ఇప్పుడు నేను ఇచ్చిన సర్టిఫికెట్ ఒకసారి నేను చదువుతాను, వినండి. జాబు గ్యారంటీ నన్ను గెలిపించిన వంద రోజుల్లో విశాఖపట్నంలో రిజిస్టర్ చేసుకున్న నిరుద్యోగులందరికీ, మా సర్టిఫికెట్ తీసుకున్న నిరుద్యోగులందరికీ, నా కొరకు ఓట్లు వేయించిన నిరుద్యోగులందరికీ ఈ అర్జెంట్ ప్రెస్ మీట్ ద్వారా విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్నానని నాలుగు లక్షల నిరుద్యోగులు Gajuwaka, Bheemili, S Kota, Pendurthi, east, west, south, నార్త్లో ఉన్న నిరుద్యోగులందరికీ చాలా ఇంపార్టెంట్ మెసేజ్. ఇప్పుడు నేను ఇచ్చిన సర్టిఫికెట్ ఒకసారి నేను చదువుతాను, వినండి. జాబు గ్యారంటీ నన్ను గెలిపించిన వంద రోజుల్లో విశాఖపట్నంలో రిజిస్టర్ చేసుకున్న నిరుద్యోగులందరికీ, మా సర్టిఫికెట్ తీసుకున్న నిరుద్యోగులందరికీ, నా కొరకు ఓట్లు వేయించిన నిరుద్యోగులందరికీ.